Welcome to Neti Charitra News channel.
ఉన్న ప్రతిపక్ష పార్టీలు అండ్ అధికార పార్టీ, ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న అధికార పార్టీ ఒక అమాయక ప్రజలని, తెలంగాణ ప్రజలని, ముఖ్యంగా ఆర్మూర్ నియోజకవర్గం లాంటి వెనుకబడ్డ ప్రాంతం లాంటి అమాయక ప్రజలు రిజర్వేషన్ ఎత్తివేస్తామని, రాజ్యాంగాన్ని మారుస్తామని, వంద సార్లు మార్చిన పార్టీ మారుస్తామని ఒక ఆరోపణ. రిజర్వేషన్ గౌరవనీయ ప్రధానమంత్రి గారు ప్రాణంలో గొంతులో ప్రాణం ఉన్నంత వరకు రిజర్వేషన్ ఎత్తివేయమని చెప్పిన తర్వాత కూడా రకరకాల అబాండాలతో, ఆరోపణలతో, ముఖ్యంగా రకరకాల తప్పుడు వాగ్దానాలు చేసిన నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఘనమైన మెజారిటీ, ముఖ్యంగా ఆర్మూర్ ప్రాంతంలో ఎన్నో ఒత్తిళ్లు తెచ్చి గ్రామంలో ఉన్న ఇంతకు ముందున్న అధికారంలో ఉన్న పార్టీ భారతీయ రాష్ట్ర సమితి పార్టీకి చెందిన నాయకులను కావచ్చు, మళ్ళా ప్రతి ఒక్క నాయకులను పార్టీలో చేర్చుకొని కూడా ఇక్కడ ఉన్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గంలో ఎన్ని ఒత్తిళ్లు తెచ్చినా, ఎంతమందిని లొంగ తీసుకున్నా, ఎన్ని భయాలు పెట్టినా ఆర్మూరు ప్రజలు మళ్ళా ఏ రకంగా అయితే నన్ను ఆదరించారో ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అదే వన్ పర్సెంట్ తేడాతో ఆ రకంగా మెజార్టీ రావడం ముఖ్యంగా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరికీ నా నా యొక్క మనస్ఫూర్తిగా వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇక రాజకీయాలు అయిపోయినాయి, అభివృద్ధి ఒక్కటే ముందు. అందుకోసమే గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఇరవై రెండు అభివృద్ధి పనుల గురించి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి చెప్తే ఆయన సానుకూలంగా స్పందించి, ఎమ్మెల్యే గారు మీకు ఆరుమూరులో ఏది కావాలో ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, దయచేసి ప్రణాళికలు పంపించండి. నేనన్నా అన్న జనవరి నుంచి ముఖ్యమంత్రి గారు మీకు ఇరవై రెండు ప్రణాళికలు ఇచ్చాను, వెంటనే ఓఎస్డీ గారిని పిలిచి అజిత్ రెడ్డి గారిని ఇవన్నీ తీసుకోండి, ఇక్కడున్న ఆర్మూర్ శాసనసభ్యులు ఎటువంటి న్యాయపరంగా ధర్మపరంగా రావాల్సి కంపల్సరీ ఫాలోఅప్ చేయండి, ఇమీడియట్ శాంక్షన్ చేయండి చెప్పడం జరిగింది.
Thanks for watching. Like, share and subscribe.